హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఇంట్లోనే బయట కొన్న టేస్ట్తోనే గుల్ల మైసూర్ పాక్ చేసేద్దామా? ఫస్ట్ అయితే ఒక రెండు కప్పుల వరకు శనగపిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని రెండు కప్పుల వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని పంచదారని కంప్లీట్గా మెల్ట్ అయ్యి తీగపాకం రానివ్వాలి. ఈ లోపు అయితే ఒక రెండు కప్పుల వరకు నూనెని యాడ్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. అలాగే మనం ఎందులో అయితే వేసుకోవాలనుకుంటున్నామో మైసూర్ పాక్ దాంట్లోకి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే ఆయిల్కి బదులు నెయ్యినైనా వాడుకోవచ్చు అండి. నేనైతే ఆయిల్తోనే చేశాను. నెయ్యితో చేస్తే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. పాకం అయితే ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత దాంట్లోకి మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్న నూనె ఉంది కదండి, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి, లేదంటే మైసూర్ పాక్ కలర్ ఇంకొంచెం డార్క్ అయిపోతుంది. ఇలా మొత్తం ఆయిల్ అంతా వేసేసుకొని ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. తర్వాత మనం నూనె రాసి పెట్టుకున్న గిన్నెలోకి వేసేసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం పై పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నైఫ్ తీసుకొని మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నార్మల్గా మైసూర్ పాక్ స్క్వేర్ షేప్లోనే ఉంటుంది కాబట్టి నేనైతే ఆ షేప్లోనే కట్ చేసుకున్నాను. ఒక టూ అవర్స్ అయితే పక్కన పెట్టేసి తర్వాత ఇలా టర్న్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం నెయ్యి అప్లై చేసుకున్నాం కాబట్టి. బయట అయితే ఇంకొంచెం రంగు రావడానికి ఫుడ్ కలర్ అది యూస్ చేస్తారు. మనం అయితే ఫుడ్ కలర్ ఏమి యూస్ చేయలేదు కాబట్టి కొంచెం లైట్ కలర్లోనే ఉంటుంది. మైసూర్ పాక్ మాత్రం చాలా గుల్లగా వచ్చిందండి. అచ్చం బయట తిన్నట్టే ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి.